ఓటు హక్కు వినియోగించుకునేందుకు గన్నవరం విమానాశ్రయంలో దిగుతున్న ప్రయాణికులతో మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
మొత్తం అందరూ కూడా వస్తున్నారు ఓట్లు వేయడానికి, వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మేడం చెప్పండి, ఏ ఊరు నుంచి వస్తున్నారు? బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి.
ఓటు వేయడానికి వస్తున్నారా?
అవును అవునవును, ఓటు వేయడానికే.
ఏం ఓటు వేయడానికేనా? ఓటు హక్కు వినియోగించుకోవడానికి అంత దూరం నుంచి ఫ్లైట్లలో కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు వీళ్ళందరినీ కూడా. అంటే ఇప్పుడు చూడొచ్చు మనం అటు నుంచి వరుసగా మొత్తం అందరూ కూడా వాళ్ళు చాలా దూరాల నుంచి, బెంగళూరు నుంచి కావచ్చు, హైదరాబాద్ నుంచి కావచ్చు, ఇంకొక పక్కన చెన్నై, ఇలా ఎటు చూసినా కూడా అన్ని ఊర్ల నుంచి కూడా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మేడం, ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారా?
అవునండి, బెంగళూరు అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? సో ఓటు హక్కు కోసం ఇంత దూరం, ఇంత పర్టికులర్ గా ఫ్లైట్ లో మరీ వచ్చేటటువంటి పరిస్థితి.
యా, నేను డాక్టర్ చేస్తున్నానండి. సో నేను బెటర్ ఆంధ్ర కోసం వచ్చాను.
సో బెటర్ ఆంధ్ర కోసం వచ్చారంటున్నారు. సార్, ఓటు హక్కు వినియోగించుకోవడానికి అక్కడి నుంచి వచ్చారా మీరు?
అవును, బెంగళూరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు? బెంగళూరు నుంచి. అంటే అంత దూరం నుంచి పర్టికులర్ గా ఇలా ఫ్లైట్ లో మళ్ళీ ఎలా, ఏంటి సార్ పర్టికులర్ గా రీజన్ ఏంటి?
లేదు, ఓటు వేయాలని.
ఓటు వేయాలనే వస్తున్నాము అని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు ఒక పెద్ద ఆయన వస్తున్నారు. సార్, ఓటు హక్కు వినియోగించుకోవడానికి అంత దూరం నుంచి వస్తున్నారా?
అవును సార్, బెంగళూరు నుంచి వస్తాం.
బెంగళూరు నుంచి వస్తున్నారు.
అవును, 10 సార్లు వేసి ఉంటాం.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఏదైనా రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకి ఓటర్లు పలు ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి రేపు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రామ్, NTV, Gannavaram airport నుంచి.